బ్రహ్మంగారి మఠం మండపంలోని పోలీస్ స్టేషన్లో విధులను నిర్వహించి బదిలీపై వెళ్తున్న ఎస్ఐ విద్యాసాగర్కు ఘనంగా సన్మాన కార్యక్రమం జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ విద్యాసాగర్ విధులను నిర్వహించి బదిలీపై వెళ్తున్న సందర్భంగా ఆయనకు సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ప్రస్తుతం విధులకు హాజరైన బ్రహ్మంగారి మఠం ఎస్ఐ చంద్రశేఖర్ తో పాటు ప్రజా ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి, ఎల్లటూరు సాంబశివారెడ్డి, ఎస్ఆర్ శ్రీనివాసులు, పోల్రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రహ్మంగారి మఠం ఎస్ఐగా విద్యాసాగర్ గత రెండున్నర సంవత్సరాలుగా పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ శాంతి భద్రతలను కాపాడుతూ తన విధులను నిర్వహించారని వారు కొనియాడారు. అదేవిధంగా ఎస్ఐ విద్యాసాగర్ మాట్లాడుతూ తన విధి నిర్వహణలో తమకు సహకరించిన సిబ్బందికి, ప్రజా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేశారు.
మనం బయట ఫంక్షన్లో పోతే గంట సేపు మాట్లాడడం కానీ మన గురించి మనం మాట్లాడుకోవాలంటే కొంచెం మనకు కూడా మాటలు రావు. రెండోది ఏంటంటే ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో అత్యధిక కాలం పనిచేసిన పోలీస్ స్టేషన్ ఏదంటే బ్రహ్మంగారిమఠం. అత్యధిక కా అంటే అంత ఈ రెండున్నర సంవత్సరము ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే వాస్తవంగా అయితే ఇంత రెండున్నర సంవత్సరం ఎంత స్పీడ్గా అయిపోయిందా అనిపించేంత, అంటే కొంచెం బిజీ బిజీగా ప్రతిరోజు కొత్త కొత్త సవాళ్ళు, కొత్త ఛాలెంజెస్. తర్వాత అంటే ఇక్కడ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నేను ఎక్కడ చేయలేదు. తాళపత్రులో చేసినాను కానీ నేను పనిచేసినంత చాలా హార్డ్ టైం అది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ తర్వాత అవి కానీ ఇక్కడ చిన్న చిన్న సమస్యలే కానీ మెంటల్ ప్రెజర్ పడే సమస్యలు. అక్కడ ఫిజికల్గా చేసినాం, ఇక్కడ మెంటల్గా చేసినాం. ఎనీహౌ ఈ పోలీస్ స్టేషన్లో రెండున్నర సంవత్సరం నేను సక్సెస్గా పనిచేయడానికి కారణం సెవెంటీ పర్సెంట్ నా మెన్నే. వాళ్ళ యూనిటీగా నాకు సహకరించడం వల్లనే నేను సక్సెస్ అయింది. మిగతా థర్టీ పర్సెంట్ వేసుకుంటే మా ఆఫీసర్లు కానీ, మా ప్రజలు కానీ, మన విలేకరులు కానీ అందరి కోఆపరేషన్తోనే ఈ రెండున్నర సంవత్సరం సక్సెస్ఫుల్గా చేసుకోగలిగాం. ఎస్పెషల్లీ మా మెన్నులో ఇండోర్ స్టాఫ్ వచ్చేసి నరసింహ, వెంకటన్న, రమణ, రాజేష్, సాలమ్మ ఇండోర్ స్టాఫ్. నాకున్న ఈ పోలీస్ స్టేషన్లో ఉన్న ప్రెజర్లో సిక్స్టీ పర్సెంట్ నేను మోస్తే ఫార్టీ పర్సెంట్ నరసింహనే మోస్తాడు. మెన్నుతో అందరికీ అంటే అందరికీ పని చెప్పుకుంటూ ఎవరికి ఏ పని చెప్పుకోవాలో ఆ పని చెప్తూ హ్యాపీగా నా ఫార్టీ పర్సెంట్ బరువు మోసింది నరసింహనే స్టేషన్లో. తర్వాత నెక్స్ట్ మా రైటర్కి వస్తే మా రైటర్ అందరితో తెలుసు కదా, అందరికంటే క్రూరుడు, అనుభవజ్ఞుడు, బాగా సహకరించినారు రైటర్లో కంటే. తర్వాత మా సుబ్బరాయుడు కానీ, తర్వాత మా వీరప్ప కానీ, సీను, అందరితో కూడా ఫస్ట్ ఫ్రెండ్లీగానే జరిగింది. కానీ ఫస్ట్ గొడవతో స్టార్ట్ అయిందంటే పోలెడ్డితోనే. వచ్చిన రెండో రోజే ఒక కేసు డ్యూటీ కోసం హైదరాబాద్ పోవడం, ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ రావడం. ఆ రోజు అయితే పోలెడ్డిని చాలా నేనైతే కొంచెం గట్టిగానే, గట్టిగా అంటే నా మాట తీరే అట్లుంటుంది, ఇద్దరితో గొడవ పడినట్లే. తర్వాత తర్వాత చాలా క్లోజ్ అయిపోయినాం. పోలెడ్డి కానీ, తర్వాత మా సుబ్బారెడ్డి కానీ, సీను కానీ.
మా కనిపించని వెనక బిహైండ్ ఉండే సే కోలా సీను కానీ, గురుమూర్తి కానీ, మన కానీ సాంబా కానీ, తర్వాత మన హరి వాళ్ళ ఫాదర్ కానీ, మా అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను మళ్ళీ మాట్లాడతాను మీటింగ్.
నా గురించి మాట్లాడుకోవాలంటే ఎక్కువ మాటలు రావు, అదే మీ గురించి మాట్లాడంటే వస్తాయి కానీ. ఓకే, అందరికీ ఆ బ్రహ్మంగారు ఆయురారోగ్యాలు ఇస్తూ అష్టైశ్వర్యాలతో ఉన్నారని గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా సూరి ఎక్కడ ఉన్నాడు? సూరి, మహేష్, ఓబులయ్య, ఈ ముగ్గురు నాకెందుకంటే ఇక అందరికి రెండు చేతులు ఉంటే నాకు మూడు చేతులు ఉన్నాయి. ఈ ముగ్గురు వీళ్ళు నాకు చేతులతో సమానం. నెక్స్ట్ వస్తే మిగతా వాళ్ళందరూ చేయలేదని కాదు, కానీ ఎక్కువ ఏదున్నా కూడా నాకు కష్టమైన నష్టమైన ఏదైనా సరే వీళ్ళతో డిస్కస్ చేసేవాళ్ళు. ఎందుకంటే పాత వాళ్ళు కొంచెం సమయానుకూలంగా ప్రవర్తించే వాళ్ళు కాబట్టి వాళ్ళతో చేస్తాం. నెక్స్ట్ మాధవరెడ్డి గారు.
జిల్లాకి, కడప జిల్లాలోని కర్నూలుకి మేము సొంతూరులో ఆడ ఉంటాము అనుకుంటాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక పదిహేను సర్వీస్ అయితే ఇదే సొంతూరు అయిపోతుంది మాకు. ఆ? దాదాపు ఇప్పుడు పదకొండు పన్నెండేళ్ళ నుంచి వచ్చినాము. ఇంకా మా కడప జిల్లానే సొంత ఊరు. ఆడ ఎమ్మెల్యేలు ఎవరున్నారు, ఆడ ఎవరు ఉన్నారు అనేది మాకు తెలియదు. ఈడైతే ఈ ఎవరు ఎక్కడ ఏ ఏ- ఏ నియోజకవర్గం ఏంది అనేది మాకు మంచి అవగాహన వస్తుంది. కానీ అక్కడ ఎవరున్నారు, కనీసం మా ఇంటి మా ఏరియాకు ఉండే కార్పొరేటర్ కూడా ఎవరో మాకు తెలియదు. అటువంటి.